రే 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 రే, ఏమన్నా వెళ్ళమనరా.
మీరేంట్రా విస్కీ కోసం రిస్క్ చేసేద్దామనే? బతకాలంటే బయటికి పోండి.
రే మీరేంట్రా దుబ్బి తింట కదా దొమ్మికి వచ్చేట వెళ్ళంట్రా. అన్నా నేను పని మానేస్తున్నా. శబాస్ అనుకున్నాను రా.
ఏ పండగ కూడా పని ఎందుకురా మానేడు? సెలవు తీసుకురా. సిగరెట్ తాగుతా?
తాగుతా.
అగ్గిపెట్టి చాలరా, కొంచెం వెలిగించు దీన్ని.
అన్నా ఒత్తు మరీ పొట్టిగా ఉందన్నా,
ఆ నాగరాజు గారి పౌరుషం దీనికంటే పొడవేంట్రా? వెలిగించు.
పేలుద్దేమన్నా.
ఒత్తి కాలుద్రా అంతే, ఇది పేలుద్ది. హ్యాపీ దీపావళి నాగరాజు గారు. తోలు తీస్తన్నా కొడక్క.
ఎక్కడ పడితే అక్కడ ఆపుతారా?
నన్ను బెదిరించడానికేగా అన్ని కొట్టావు.
బెదిరించాలనుకుంటే వార్నింగ్ ఇస్తా, కొట్టాలనుకుంటేనే కొడతా.
బిల్డింగ్లు పేలిస్తే సౌండే వస్తున్నాయి. నాలాంటి మిలిటరీ వాడికి భయం రాదు. కోటాలో మందు తీసుకెళ్ళడమే చూసావు, బార్డర్లో చాలా మందిని వేసాను. ఆ సంగతి నీకు తెలియదు. యూనిఫామ్ తీసాను కదా, పంచగట్టి పెద్ద మనిషిని అయిపోయాను. ఏం చేస్తాం?
నీకు యూనిఫామ్ బలం, నాకు అడ్డం, అందుకే తీసేసా. ఏదైనా చేస్తా.
సస్పెండ్ అయిన ఎస్ఐ, ఉద్యోగం పోయిన ఎంప్లాయీ, ఆ మాత్రం కలుతుంది సహజం.
ఏ డానీ, గజనీ మహమ్మద్ 17 సార్లు యుద్ధం చేసి ఓడిపోయాడు. ఆడి మీద నెగ్గినోడి పేరంటే తెలుసా? పోనీ ఓడిపోయిన ఈడేందుకు గుర్తున్నాడు తెలుసా? ఎందుకంటే వాడికి యుద్ధం అంటే భయం లేదు. గెలవడం ఓడడంతో సంబంధం లేదు. Maybe same to same. నువ్వు పీకే నేను ములుస్తా, నువ్వు తొక్కే నేను లేస్తా, నువ్వు తీస్తే నేను మళ్ళీ వస్తా, నీ కాపలేని యుద్ధం ఇస్తా.
రాజులు రాజులు కొట్టుకుంటే సైనికులు పోతారు అన్నారు కదా సార్, మనం పోయామేంటి?
ఆడో తెలిగించడం ఏంటి, మనం కాలిపోవడం ఏంటి? పగవాడికి కూడా వద్దురా కష్టం.
వేలిరిగితేనే వీల్చైరా?
ఏ దీనికోసం కాళ్ళు ఎరగొట్టుకోమంటావు ఏంటమ్మా? చెప్పమ్మా.
ఏంటి నాగరాజు, ఇంకా పోలేదా?
ఆడి ఒళ్ళు సహకరించట్లేదు, నాకు వయసు సహకరించట్లేదు, క్షమించాలి.
నువ్వు లాయర్తో సహకరించచ్చు చాలు, నాయకుడి మీద కేసేద్దాం.
ఏ నన్ను కూడా వాళ్ళ గ్రహాంతరవాసి అయిపోయేలా కొట్టించుకోవడానికా ఏంటి?
ఏయ్, అంత భయం ఏంటయ్యా?
భయం కాదండి, ఇంటెలిజెన్స్. షాప్ అంటే పెద్దది కాబట్టి ఓ పావు గంట పట్టింది. ఇల్లు 500 గజాలే సార్, 5 నిమిషాల్లో కూల్చేస్తాడు.
అయితే ఆడు నేను చేయవా?
మీరేమైనా చేస్తే చూస్తా.
ఏయ్, నేను ఇంకేం చేయాలా? ఆడిని ఆల్రెడీ సస్పెండ్ చేసాక.
బాబు ముందడు వెళ్ళని జైలుకి పంపించేయండి బాబు, చూసి సంతోషిస్తాం.
ఏయ్, నాకు వాడికి గొడవ అయితే మధ్యలో ఆడాడు లాగుతావేంట్రా సిగ్గు లేకుండా?
ఏ నాకు దానికి గొడవ అయితే మధ్యలో ఈ పాపిగాని కొట్టలేదు ఏంటండి? దీనికి లాజిక్ ఏంటి సార్? ఇమోషన్ ఫాలో అయిపోండి గురుగారు, ప్లీజ్, ఇంకేం మాట్లాడకండి, ఇమోషన్ ఫాలో అయిపోండి సార్ ప్లీజ్.
నీలాంటి ఎదవతో నాకేంటి? చిచి.
ఇన్నాళ్ళకు కరెక్ట్ మాట మాట్లాడాడు మా బాబు.
ఎరా, ఆడు సస్పెండ్ అయ్యాడంట కదా, ఇంకా ఏంటి డల్గా మాట్లాడుతున్నావు?
హలో మావయ్య. అదేం కాదు, ఆ నేను చేయకుండానే ఆ లావణ్ స్మగ్లర్ అని ప్రూవ్ చేయొచ్చంట. నాగరాజ్ డానీతో చెప్తుంటేనో అది చెప్దామని.
వాళ్ళ ఆవిడ డీటెయిల్స్ పంపించు, నేను చూస్తా.
సరే మావయ్య. ఇప్పుడే పంపిస్తాం.
ఎవరితో మాట్లాడుతున్నారా?
షాద్నగర్లో సైట్లు వేస్తున్నారంట.
షాద్ నగర్లో సైట్ల గురించి డానీ.
అంత మంచి మాటలు మాట్లాడుంటే ఎప్పుడూ బాగుపడేవారు. రండి.
మా ఆయన కూడా పోయిందండి.
నాయక్, నాగరాజ్ గారికి దీపావళి స్వీట్స్ పెట్టావంట, ఊరు మొత్తం మాట్లాడుకుంటున్నారు. వాడు కేసు పెట్టలేదు కాబట్టి సరిపోయింది నాయక్.
ఆడు పోలేదా? ఏం నాయక్, నువ్వు పేల్చినప్పుడు ఆడు లోపల లేడా? చూసుకోవాలి కదా.
గొప్పదానివి దొరికావమ్మా. కాస్త లోపలికి వెళ్ళి కాఫీ పట్టరమ్మా ప్లీజ్.
బయట తాగండి. నేను వెళ్తే ఆయన భయపెట్టేసి ఏదో ఒకటి ఒప్పించేస్తారు.
ఎవడిని? అది అసలు భయపడే రకమా? ఆ నాగరాజు బార్ కూల్చినప్పుడు చూడాల్సింది, సౌండ్ ఎస్పీ ఆఫీస్ దాకా వెళ్ళిందమ్మా.
నేను ఉండాల్సింది.
ఏం పర్లేదమ్మా, నాగరాజు ఇల్లుందిగా, అది పేల్చేటప్పుడు ఇద్దరు కలిసి వెళ్తురు కానీ పెళ్ళికి వెళ్ళినట్టు, సరేనా? ఏమైనా ఇదంతా డానీ కోసమేనా?
ఆ డానీ గారిని ఖచ్చితంగా కొడతాను సార్, కానీ ఎలా కొట్టాలో ఇంకా నేను డిసైడ్ చేసుకోలేదు. ఇది మాత్రం డైరెక్ట్గా నాగరాజు గారికి. ఈ ఊరికి పెట్టిన మత్తు దిగాలంటే ఇంత సౌండ్ చేస్తే కానీ మత్తు దిగదు, దిగదు.
ఇదివరకు ఉన్నట్టే ఇప్పుడు ఉంటా అని డిసైడ్ అయిపోయావు అంతేనా? ఉద్యోగం, పెళ్ళాం, సంసారం ఏది అసలు ఏది చూసుకో.
ఉద్యోగం వదిలేసా కాబట్టి అక్కడి దాకా వెళ్ళాను, తను ఉంది కాబట్టి అక్కడితో వదిలేసా.
నాయక్, దేనికైనా రూల్స్ అంటూ ఉంటాయి. నువ్వు మరీ ఇలా తెగించేస్తే కుదరదు. నో.
ఆ రాత్రి సెల్లో కాకుండా రూమ్లో కూర్చోబెట్టమన్నారు. అప్పుడు రూల్స్ ఏమయ్యా సార్?
కరెక్ట్, అట్లా అడుగు.
రేయ్, నోరు మూసుకుంటే మీరిద్దరు. అసలే అది యాటం బాంబ్, అగ్గిపెట్ట పట్టుకుని తిరగొద్దయ్యా పక్కనే మీరిద్దరు.
సార్, డానీ గారి విషయంలో అసలు రూల్స్ ఎప్పుడు పాటించాం సార్ మనం? వాడిని అరెస్ట్ చేసిన నైట్ నుంచి మనం రూల్స్ పాటించడం ఆపేసాం సార్. వాడి ఫోన్ తీసుకోలేదు, వాడి కార్ సీజ్ చేయలేదు, వాడి డ్రైవర్ని అరెస్ట్ చేయలేదు. ఒకటి కాదు రెండు కాదు, చిన్న చిన్న తప్పులు ఇన్ని చేసుకుంటూ వెళ్ళిపోయాం సార్. ఈ రోజు నుండి అన్ని పెద్ద తప్పులే చేస్తాను సార్, పెద్ద తప్పులే చేస్తాను.
ఆ నాగరాజు గారు ముందు రెచ్చగొట్టాడు, ఇప్పుడు భయపడిపోతున్నాడు. మీరు మాత్రం పూర్తిగా ఇరుక్కుపోయారు సార్. ఏదో ఒకటి చేసి వెళ్ళిపోదాం సార్.
ఇప్పుడు వెళ్తే నాయకుడికి భయపడి వెళ్ళినట్టు ఉంటుంది. అదే దెబ్బేసి వెళ్తే కాంప్రమైజ్ అయినా కరెక్ట్గా ఉంటుంది.
ఇల్లేంటి సార్ ఇక్కడ ఈ టైంలో?
భయపడకు, పడినా బయటపడకు. ఏంటి సిఐ మందు కోసమా? మొత్తం అంతా నీకే ఇచ్చా. ఇప్పుడు ఓన్లీ లోకల్, కావాలంటే చెక్ చేసుకో.
కార్ సీజ్ చేసి డ్రైవర్ని కస్టడీలోకి తీసుకోండి.
ఏయ్, కొత్త కేసా?
కాదు, పాద్దే. మందు దొరికిన బండి, బండి నడిపిన డ్రైవరు ఇద్దరు అలా ఫ్రీగా తిరగకూడదు, అది రూల్.
రేయ్ రెచ్చగొట్టక.
నన్ను తీసుకెళ్ళివ్వండి సార్, ఏదో ఒకటి చేసి అరెస్ట్ ఆపండి సార్.
తీసుకెళ్ళండి మీరు.
సార్.
నువ్వు భయపడకు బాలాజీ, నేనున్నా.
ఉంటావంతే, చూస్తూ ఉంటావు, వెంట్రుకు కూడా పీకలేవు నువ్వు.
నమస్కారం.
జీవన్ గారు రండి, కూర్చోండి. ఏంటి ఇలా వచ్చారు? Coffee, tea?
నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, వాటికి ఆన్సర్స్ కావాలి.
షూర్, చెప్పండి సార్.
ట్రైబల్ ఏరియా నుంచి ఎవరన్నా సరుకులు కొనాలంటే
ట్రైబల్ అయ్యి ఉండాలి,
లేకపోతే
లైసెన్స్ ఉండాలి.
రెండూ కాకుండా ఎవరు నమ్మితే ఏమంటారు సార్?
అది స్మగ్లింగ్ కిందకు వస్తుంది సార్.
నాయక్ పెళ్ళాం పుట్టతేనే పట్టుదారం, ఒక్క ఎర్ర చందనం తప్ప అన్నీ అమ్మేస్తుంది.
మీరు చెప్పింది కరెక్టే, కానీ ఆవిడ ఇంటెన్షను.
4 మందు బాటిల్స్ దొరికితే మూసేసే స్ట్రిక్ట్ ఏరియా సార్ అది. ఇలాంటి వాళ్ళని వెంటనే పట్టుకుంటారు. ఒక అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయండి, అప్పుడు చెప్తా.
జీవన్ గారు మాట్లాడుకుందాం, కూర్చోండి సార్.
నా కొడుకుని రోడ్డు మీద నిలబెట్టారు సార్, కూర్చోటం కుదరదు. అయినా మా వాడికి స్టేషన్కి వెళ్ళి సైన్ చేయడానికి ఇబ్బందిగా ఉంది, రిజిస్టర్ ఇంటికి పంపండి అని నేను అడగట్లేదు సార్. వాళ్ళు రూల్స్ ప్రకారం వెళ్తున్నారు, నేను రూల్సే అడుగుతున్నాను. 2 సార్లు గెలిచిన ఎంపీగా కాదు, ఒక సాధారణ పౌరుడిగా చేసి పెట్టండి. రూల్ ప్రకారం ఏం చేయాలో వాళ్ళు చేస్తారు, రూల్ కాకుండా ఏం చేయాలో అది నువ్వు చేయి.
హలో నాయక్, నేను మాక్సిమం ట్రై చేశాను నాయక్, కుదరలేదు. ఎస్పీ ఆఫీస్ నుంచి సుగుణ మీద ఇప్పుడే లుకౌట్ నోటీస్ వచ్చింది. I think నువ్వు బయలుదేరితే బెటర్, సుగుణం తీసుకుని.